అండి, నమస్తే. Welcome back to AthidhiVantalu. ఈరోజు ఈ వీడియోలో మనం మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండే గ్రీన్ ఎగ్ రైస్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడూ చేసేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా పచ్చిమిర్చి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర, 3 ఇలాచి, 3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 4-5 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 3 ఎగ్స్ పగలగొట్టి వేసుకోండి. వాటిని కొద్దిగా ఫ్రై చేసి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఫ్రై చేసి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అవి వేగాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మసాలా వేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి.
ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ పొరటును వేసుకొని రెండు బాగా కలిసేలా ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు బాగా ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ను వేసుకొని అలాగే తగినంత సాల్టును కూడా వేసుకోండి. చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ ఎగ్ రైస్ రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో చెప్పండి.